ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. ఓం నమో దక్షిణామూర్తయే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయినాథాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ముప్పై ఒకటవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ శుద్ధ సప్తమి, బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా నూట ఒకటి, అనగా ఈరోజు నూట ఒకటవ రోజు శ్రీమద్భగవద్గీత పారాయణం చేసుకుంటున్నాం కదా. ఈరోజు త్రయోదశాధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం చివరి ఐదు శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకుందాం. ముప్పై ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు. ఇప్పుడు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ముప్పై ఒకటవ శ్లోకం. యదా భూత పృథగ్భావ మేకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. ఈ ముప్పై ఒకటవ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉంది. అన్ని భూతాలను ఆత్మపరంగా చూస్తూ అవన్నీ ఆత్మయందే పుట్టి ఆత్మగతమై సర్వత్రా నిండి ఉన్నాయని గ్రహింపబడిన వాడే మానవుడు బ్రహ్మత్వాన్ని పొందుతాడు. ఇప్పుడు ముప్పై రెండవ శ్లోకం. అనాదిత్వాన్ నిర్గుణత్వాత్ పరమాత్మాయ మవ్యయా శరీరస్థితోపి కౌంతేయ నకరోతి నలిప్యతే. ముప్పై రెండవ శ్లోకానికి తాత్పర్యం: అర్జున, పరమాత్మ పుట్టుక, గుణం, వికారం లేనిది కావడం చేత దేహమందున్నప్పటికీ కర్తృత్వం కానీ ఫ కర్మఫలం సంబంధం కానీ తనకు ఉండవు. ఇప్పుడు ముప్పై మూడవ శ్లోకం. యథా సర్వగతం సాక్ష్మ్యాదాకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. ముప్పై మూడవ శ్లోకానికి తాత్పర్యం: అంతటా వ్యాపించి ఉన్న ఆకాశం సూక్ష్మభావం వల్ల దేనిని అంటని విధంగానే ఆత్మ వివిధ శరీరాలలో ఉన్నప్పటికీ వాటి గుణాలు ఆత్మకు అంటవు. ఇప్పుడు ముప్పై నాలుగవ శ్లోకం. యథా ప్రకాశయత్యేక కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ముప్పై నాలుగవ శ్లోకానికి తాత్పర్యం: ఒకే ఒక్క సూర్యుడు జగత్తునంతా ప్రకాశింపజేస్తూ ఉన్నట్లే క్షేత్రజ్ఞుడైన పరమాత్మ క్షేత్రములైన సర్వదేహాలను ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఇక ఈనాటి చివరి శ్లోకం ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగంలో ముప్పై ఐదవ శ్లోకం. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవమంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ యే విదుర్యాంతి తే పరం. చివరి శ్లోకానికి తాత్పర్యం: క్షేత్ర క్షేత్రజ్ఞుల భేదాన్ని, సర్వభూత కారణమైన మాయా బంధాన్ని వివరిస్తే వివరిస్తే నిర్వర్తించే ఉపాయాన్ని తన జ్ఞాననేత్రం వల్ల తెలుసుకున్నవాడే పరమగతిని పొందుతాడు. ఇది శ్రీ మగ మహా భగవద్గీత తాను సూపనిషత్సు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగా నామ త్రయోదశ త్రయోదశాధ్యాయ. ఇట్లు ఉపనిషత్తు బ్రహ్మ విద్య యోగశాస్త్రముగా పేరొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగమును పదమూడవ అధ్యాయం సమాప్తం. తిరిగి సోమవారం రోజున మళ్ళీ కొత్త అధ్యాయంతో మిమ్మల్ని భగవద్గీత పారాయణంలో కలుసుకుంటాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సెలవు. నమస్కారం.